Hello guys, welcome back to our channel Indian Ruchulu. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి.
పిల్లలకి కానీ పెద్దలకి కానీ మనకైనా సరే నాలుగింటప్పుడు ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా ఆకలి వేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏమైనా స్నాక్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకొని పెట్టుకుంటే 1 వీక్ వరకు ఇవి నిల్వ ఉంటాయండి. ఈ రెసిపీ కూడా చాలా ఈజీ. గోధుమ పిండి, బెల్లం, ఆయిల్ ఉంటే చాలండి. ఈ గోధుమ పిండితో చేసే ఈ స్వీట్ చాలా చాలా ఈజీ. నేనైతే ఇప్పుడు మట్టి పాత్రలతో అయితే ఈ గోధుమ పిండి స్వీట్ని చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా నేను మట్టి పాత్రలో చేస్తున్నాను కదా, చాలా టేస్ట్ అయితే ఉండిద్ది. ఇంకా మీరు ఈజీగా కావాలనుకుంటే గ్యాస్ పొయ్యి మీద కూడా ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ కూడా. నేను ఇప్పుడు ఈ ప్రాసెస్ చెప్పేస్తాను, ఒకసారి వినేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని ఒక హాఫ్ కేజీ వరకు, నేను ఇక్కడైతే బెల్లం తీసుకున్నానండి. నేను ఇక్కడ కేజీ గోధుమ పిండిని చేస్తున్నాను కాబట్టి నేను హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకున్నాను. ఆ క్వాంటిటీని బట్టి మీరు పిండి ఎంత తీసుకున్నారో అందులో సగం వరకు బెల్లాన్ని అయితే కరిగించుకోండి. ఏ పాకం రానవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు 1 కేజీ వరకు గోధుమ పిండిని అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్, అలాగే బేకింగ్ సోడానైతే చిటికెడు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత యాలకుల్ని ఇలా దంచుకుందాం. ఒక 5-6 యాలకుల్ని ఇలా దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత దానిపై ఉన్న తోలుని అయితే తీసేసి అందులో ఉన్న గింజల్ని మాత్రమే ఇప్పుడు ఈ పిండిలోకి అయితే యాడ్ చేసుకోండి. కొంచెం మెత్తగా దంచుకోండి. మిక్సర్ జారు ఉంటే కనుక మిక్సీలో అయినా వేసుకొని ఇలా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. గింజల్ని మాత్రమే ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 2 or 3 spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ నచ్చని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, మనం ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పిండిలోకి ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. ఎందుకంటే ఈ బెల్లం పాకం వేడివేడిగా ఉంది కదండి, కొంచెం టైం పట్టిద్ది. మీరు కొంచెం నెమ్మదిగా కలుపుకోండి, లేకపోతే చేతులు కాలిపోయే ప్రమాదం ఉంది కదా. కొంచెం నెమ్మదిగా గోరువెచ్చగా అయిన తర్వాత కలుపుకోండి. లేకపోతే ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకుందామండి. నేను ఇక్కడ కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇంకో బాండీని అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఆయిల్ వేడవడానికి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ పూరీలు డీప్ ఫ్రై చేయడానికైతే హాఫ్ కేజీ వరకు ఆయిల్ పట్టిద్దండి. ఆయిల్ అంతగా పీల్చుకోదండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైపోయింది కదా, మరో పక్కన మనం మనం చపాతీకి చేసుకుంటాం కదా, ఆ డౌలా ప్రిపేర్ అయిద్దండి. ఇది కొంచెం వేడిగానే ఉండాలండి. చల్లారితే కనుక ఈ పిండి ముద్ద ఇంకొంచెం గట్టి పడిపోయిద్ది. ఈ పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే బాల్స్లా చేసేసుకుందాం. ఇప్పుడు ఒక కొంచెం తీసుకుందామండి ఇందులో నుంచి. నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి చపాతీ ముద్దంత పిండిని అయితే తీసుకుందాం. ఇలా తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చెప్తే అర్థం కాదు, చూస్తేనే అర్థమైద్దండి. ఈ విధంగా తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ మనకి చేయడం రాకపోతే పొడిపిండిని కూడా యూస్ చేయండి. పొడిపిండి ఎక్కువ యూస్ చేయకండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకునిద్దండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు సరిపడినంత పొడిపిండిని అయితే యూస్ చేయండి. ఇలా యూస్ చేసిన తర్వాత ఈ చపాతీని కొంచెం పల్చగా చేసుకోండి, ఎక్కువ మందంగా చేసుకోకండి. పల్చగా చేసుకుంటే ఈ పూరీలు అనేవి అంత గట్టిగా ఉండవు, అంత మెత్తగా కూడా ఉండవండి. ఒక వారం పాటు ఇవి ఇలాగే నిల్వ ఉంటాయి.
ఇలా చపాతీని చేసుకొని ఓ గ్లాస్తో ఈ విధంగా బిస్కెట్స్లా కట్ చేసుకోండి. అన్నిటినీ ఇలాగే కట్ చేసుకోండి. మిగిలిన పిండిని మళ్ళీ చపాతీ చేసి ఇదే విధంగా యూస్ చేయండి. ఆయిల్ అయితే బాగా వేడైపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క పూరీని అయితే యాడ్ చేసుకుందాం. మీకు సరిపడిన పూరీస్నే ఇందులోకి యాడ్ చేయండి. ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ వేడి కూడా అవసరం లేదండి. పూరీలు అయితే తొందరగానే వచ్చేస్తాయి. 2-2 నిమిషాల్లో ఇవైతే కుక్ అయిపోతాయండి, ఫ్రై అయిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరి.
అంతేనండి, చాలా ఈజీ కదా ఈ స్వీట్ రెసిపీ. మీరు పావు కేజీ పిండితోనైనా చేసేసుకోవచ్చు, అంత ఈజీ అన్నమాట. అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత నాతో అయితే కామెంట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ అనుభవాన్ని నాతో అయితే పంచుకోండి. అలాగే ఈ స్వీట్ ఎలా కుదిరిందో కూడా నాతో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ చూడడానికి INDIAN RUCHULU అనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.